హాయ్ అండి, welcome to Ramya Moksha vlog. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తక్కువ టైంలో అప్పటికప్పుడు హెల్తీగా చేసుకునే ఒక స్నాక్ ఐటెం అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. సొరకాయతో చేసుకునే స్నాక్ అండి ఇది. సొరకాయ తినడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే దీంట్లో మనం బియ్యపు పిండి వాడుతున్నాము. ఈ రెండు మనకి హెల్త్కి మంచివే. ఎప్పుడైనా పిల్లలు కావాలన్నప్పుడు త్వరగా చేసి పెట్టచ్చు. మరి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని నీళ్లు వేసి నానబెట్టుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని సొరకాయని అయితే తీసుకుంటున్నాను. పెద్ద సొరకాయలో సగం ముక్క అయితే తీసుకున్నానండి. దీన్ని తొక్క అయితే తీసేసుకోవాలి. సొరకాయని తురుముకోవడమే పని. అది తురిమేసామంటే స్నాక్ చేయడం అయితే చాలా త్వరగా అయిపోతుంది. దీన్ని ఇలా మొత్తం అంతా తొక్క తీసేసుకున్న తర్వాత క్లీన్ చేసేసుకుని మధ్యకైతే కట్ చేసేసుకుంటున్నాను. ఇలా మధ్యలో ఇంకొక ముక్క కట్ చేసుకుని లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసేస్తున్నానండి. లేత సొరకాయ అయితే మీరు ఉంచేసుకోండి. ఇక్కడ నేను తీసుకుని అయితే కొంచెం ముదురుగా ఉంది, గింజలు గట్టిగా ఉన్నాయని తీసేస్తున్నాను. మొత్తం అంతా అలా క్లీన్ చేసేసుకున్న తర్వాత దీన్ని తురుముకోవాలండి. మీకు ఇలా తురుముకోవడం పని అనిపిస్తే కనుక మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. కానీ మిక్సీలో వేస్తే మరీ పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి ఇలా తురుముకుంటే మనకు తినేటప్పుడు బాగా టేస్ట్ తెలుస్తుంది. ఇలా మొత్తం అంతా తురిమేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం పెద్ద కన్నాల్లోనే తురుముతున్నానండి, మనకి తినేటప్పుడు బాగుంటుందని. అలానే ఇదంతా తురిమేసుకుని ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాను. ఈ తురుముకున్న దాన్ని మనం కొలుచుకోవాలండి. దానికోసం ఒక గిన్నె అయితే తీసుకుని ఒక బౌల్ అయితే తీసుకున్నాను. దాంట్లో మనం తురుముకున్న సొరకాయని వేసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు అయితే వచ్చింది, ఇందులోనే వేసేసుకుంటున్నాను. అలానే మిగిలింది కూడా కొలుచుకుందాం. మొత్తం అంతా వేసేసుకోండి, వాటర్ అంతా పారబోయొద్దు, మనకి వాటర్ కూడా ఇందులో వేసేసుకోవచ్చు. ఇది చూడండి, కొంచెం తక్కువగా ఉంది ఒక కప్పుకి, దీంట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని దీంట్లోకి ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కట్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 2, పెద్దదైతే ఒక ఉల్లిపాయ కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు మన కారం తగినట్టుగా వేసుకోవాలండి. మనం దీంట్లో కారం ఏమి వేసుకోము, పచ్చిమిరపకాయతోనే కారం అంతా రావాలి. వాటిల్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. లేదు అని అంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చండి పేస్ట్ లాగా. ఇప్పుడు వీటన్నింటినీ సన్నగా ముక్కల కింద కట్ చేసేసుకోండి. కరివేపాకు, కొత్తిమీరను కూడా ముక్కల కింద కట్ చేసుకోండి. మనం సొరకాయతో చేసుకుంటున్నాం కాబట్టి మనకి సొరకాయ టేస్ట్ అనేది తెలియాలి. అందుకనే బియ్యపిండి ఎక్కువ వేసుకోకూడదు. ఈ తురుమునైతే తీసుకున్నాను. ఇప్పుడు మనకి ఎంత తురుము అయితే వచ్చిందో అంతే బియ్యపిండి అయితే వేసుకోవాలండి. ఒక కప్పు తురుముకి ఒక కప్పు బియ్యపిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు వేసేసుకున్నాను. ఇంకో కప్పు కొంచెం తక్కువగా ఉంది కదండి ఇందాక తురుము, కొంచెం తగ్గించుకుని వేసుకుంటున్నాను బియ్యపిండి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోండి.
కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అన్నింటినీ వేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో నువ్వులు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని నేను 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. నచ్చితే పల్లీలని వేయించి కాస్త కచ్చాపచ్చగా దంచి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలానే మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా శనగపప్పుని, ఇది కూడా వేసుకోవాలి. ఒక గంట సేపు నానిందంటే శనగపప్పు సరిపోద్ది మనకి. ఇప్పుడు దీంట్లో రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నింటిని కలుపుకోవాలి. సొరకాయలో ఉండే తేమంతా మన వరిపిండి అంటే పీల్చేసుకోవాలి. కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. మనం దీంట్లో వాటర్ ఎక్కువ యాడ్ చేసేసుకోకూడదు. ఒకసారి ఇవంతా కలుపుకుని మనకు అవసరం అయితేనే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కొంచెం కొంచెం పొడి పొడిగా ఉందని నేను కొన్ని నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. చాలా కొంచెం వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వేసుకోకండి. మీకు అవసరం అనిపిస్తే ఇలా కొంచెం కొంచెం వేసుకుని ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. చాలా వరకు సొరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి నీళ్ళు అవసరం ఉండదు. సొరకాయని బట్టి వాటర్ పడతాయి లేవో చూసుకోవాలి. ఇలా ముద్దలా అయితే కలిపేసుకున్న తర్వాత మనం ఇలా చేత్తో ఒత్తుకుంటున్నప్పుడు మనకి ఇలా కరెక్ట్ షేప్ అయితే రావాలి. చూడండి, గట్టిగా చక్కగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ పైన బాండీ అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఈలోపు ఒక కవర్ కానీ లేదంటే మనకి ఆయిల్ కవర్స్ ఉంటాయి కానీ అవి కానీ ఏదైనా తీసుకోండి. నార్మల్ కవర్, ప్లాస్టిక్ కవర్స్ ఏదైనా తీసుకుంటే కనుక దానికి ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. మన పిండి మిశ్రమం ఉంది కదా, దీన్ని ఒక ముద్దలాగా అయితే తీసుకోండి. దీన్ని రౌండ్గా చేసుకోండి. ఇప్పుడు దానిపైన కవర్ పైన పెట్టి జాగ్రత్తగా ఒత్తుకోండి. మన చేతికి ఒకవేళ అంటుకుంటున్నట్టు అనిపిస్తే కనుక చేతికి ఆయిల్ రాసుకుంటే ఏం అతుక్కోదు. చేతితోటి నొక్కుకుంటూ ఉంటే మనకి ఇలాగ అప్పాల్లాగా అయితే రెడీ అయిపోతాయండి. వీటిని కాస్త మందంగా చేసుకోండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి మనం చేసుకున్నప్పుడు. మీరు క్రంచీగా కరకరలాడేటట్టు రావాలనుకుంటే ఇంకాస్త తప్పడగా చేసుకోండి. సాఫ్ట్గా రావాలి కొంచెం అనుకునే వాళ్ళు ఇలా చేసుకోండి. ఇక్కడ చూసారా, ఇది కొంచెం పెద్దగా ఉంది. మనకి ఇంకా చిన్నగా కావాలనుకుంటే కాస్త చిన్న ముద్ద తీసుకుని సేమ్ అలానే చేసేసుకోండి. మనకి ఇలా చేసినప్పుడు షేప్ అవుట్ అయిపోతూ ఉంటాయి. మనం ఇలా రౌండ్గా చేసుకుంటూ ఉండాలి వేళ్ళతోటి. ఇలా మనకు నచ్చిన సైజ్ అయితే చేసుకోవచ్చు. ఈ మందం అయితే ఉంటే సరిపోద్దండి. ఇలాగే నేను 4 అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిందండి. ఇవి వేసే ముందు మనకు ఆయిల్ బాగా హీట్ ఎక్కువ ఉండాలి. అప్పుడు దీన్ని సిమ్లో వేసుకుని ఒక్కొక్కటిగా వేసుకోండి. మనం అది వేసిన వెంటనే పైకి ఇలా లేవాలండి. ఒకటి తేలిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. వెంటనే వేసేసుకోకండి. మనం ఎంత పెద్ద మూకుడు పెట్టుకున్నా మూకుడు నిండా ఇవైతే వేసేసుకోకండి. కొంచెం ఖాళీగా వేగితేనే బాగుంటాయి. 2, 3 అలా వేసుకుని వేయించుకోండి. హై టు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకుంటూ మనం అయితే వేపుకోవాలండి. కాస్త ఒకవైపు వేగిన తర్వాత తిప్పి మరొక వైపు కూడా వేయించుకోండి.
మంచి కలర్ వచ్చే వరకు వేయించండి. చూసారా, ఇక్కడ మంచి గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు వీటిల్ని తీసేసుకుందాము. మీకు ఇంకా క్రిస్పీగా కావాలంటే ఇంకొంచెం సేపు కాల్చుకోండి. ఇవి తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఇదే విధంగా మిగిలినవి కూడా వేసుకుని వేయించుకోండి. ఒకటి వేసుకుని అది తేలిన తర్వాత ఇంకొకటి వేసుకుని అన్నీ ఇలాగే వేయించేసుకోండి. అసలు ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి పెట్టారంటే అస్సలు వదలరు, అంత నచ్చుతాయి. హెల్తీగా సొరకాయ బియ్య పిండితోనే ఇంత మంచి snacks అయితే చేసుకోవచ్చు. ఇన్నైతే వచ్చాయండి. ఇప్పుడు దీన్ని కెచప్తో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. మనకి సాఫ్ట్గా కావాలంటే ఇలా సాఫ్ట్గా చేసుకోవచ్చు, కొంచెం క్రిస్పీగా కావాలంటే ఇంకొంచెం సేపు వేయించుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా సింపుల్గా తక్కువ టైంలో చేసేసుకోగలిగే స్నాక్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.